ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాల భైరవాయ నమో నమః. ఓం కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష్య అభిమానులు అందరికీ కూడా అందరికన్నా ముందుగా ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. 2026వ సంవత్సరము 1వ తారీఖు 1వ నెల నుండి 31/12/2026 వరకు 12 మాసాలలో ద్వాదశ రాసుల వారందరికీ కూడా సర్వత్రా శుభాన్ని, జయాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని మనసారా మనం కూడా కాలభైరవ స్వామిని కోరుకుంటాం. మనకు ఉగాది అనగానే కొత్త సంవత్సరం మనకు ప్రారంభమవుతుంది. ఆంగ్లంలోకి వచ్చిన లోపల క్యాలెండర్ మారుతుంది కనుక ఈ కొత్త ఆంగ్ల సంవత్సరంలో నాకు ఎలా ఉండబోతుంది అనేటువంటిది ప్రతి ఒక్కరము మనం అనుకుంటూ ఉంటాం. కనుక ఈ ఆంగ్ల సంవత్సరం అంతరం కూడా అందరికీ శుభాన్ని, జయాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని మనం కూడా మనసారా కోరుకుందాం. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు వీక్షింపజేద్దాం. మిథున రాశిలో దేవగురు బృహస్పతి, సింహరాశిలో కేతు సంచార స్థితి, ధనుసు రాశిలో ఏనాడు లేనటువంటి విధంగా చతుర్గ్రహ సంచార స్థితి, రవి, కుజ, బుధ, శుక్ర సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. కనుక ఈ ఆంగ్ల సంవత్సరం అంతా కూడా విద్యార్థిని విద్యార్థులకు మంచి మంచి విద్య, ఉత్తీర్ణత శాతంలో పాస్ అవ్వడము, ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగాన్ని, వ్యాపారస్తులకు మంచి వ్యాపారము, రాజకీయవేత్తలకు రాజకీయ అవకాశాలు కలిగించాలని మనసారా కోరుకుందాం. ధనుసు రాశి వారికి 2026వ సంవత్సరంలో ఎలా ఉండబోతుందో, ఉగాది పండగ నుంచి ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయో ముందస్తుగా విషయ పరిజ్ఞానం కోసం ఏం తెలుసుకోగలగాలి. ధనుసు రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మూలా నక్షత్రంలోని 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1 పాదం కలిపితే ధనుసు రాశి. రాశాధిపతి దేవగురు బృహస్పతి. అదే కాకుండా వీరి ఆదాయం 14 అయితే వ్యయం 11, అంటే వీళ్ళు 3 రూపాయలు మిగిలించబోతున్నారు. దీనికి కారణం ఏమిటయ్యానగా, ఒకవైపు ఇప్పటికే ఒక ఏడాదిన్నర నుండి అర్ధాష్టమ శని సంచార స్థితి వలన ఓపిక, పట్టుదల, సహనము, కఠోర దీక్ష, నియమనిష్టలతో ఉంటూ ఉండబడిన వాటితో మీరు తృప్తి చెందడం నేర్చుకున్నారు. అంటే ఇంకా మీకు ఇంతకన్నా గొప్పగా ఇక బోధించేది అయితే ఏమీ లేదు. అందుకే ఆదాయ వ్యయాలు మీకు అంత అద్భుతంగా ఉన్నాయని చెప్పి కూడా గమనించగలగాలి. అంటే 3 రూపాయలు మిగిలించబోతున్నారు అంటే ఎవరి యొక్క జీవితము వారికే తెలుసట.
కనుక అంటే ఉండబడిన వాటిలో తృప్తి చెందడం, ఖర్చులను నివారించుకోవడం, ఆత్మజ్ఞానం బోధపడింది కనుక ఇప్పుడు వచ్చిన ధనాన్ని స్థిరాస్తులు, చరాస్తులు, వాహనాలు పెట్టుబడుల్లో పెట్టి ఆనందంగా ముందుకెళ్ళేటువంటి మంచి కాలము ఈ ధనుసు రాశి వారికి ప్రారంభమైందని చెప్పి గమనించాలి. రాజపూజ్యం 5, అవమానం 4. కనుక మిమ్మల్ని చాలామంది పట్టించుకోవడం మానేశారు. ఎందుకు? మీరు ఏం చెప్పినా వినే స్థితిలో లేరు. ఎందుకంటే మౌనం నేర్చుకున్నారు. కనుక శత్రువులు కూడా తగ్గిపోయే కాలం ఆసన్నమైంది. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, కొత్తగా పారిశ్రామికవేత్తలు, సినిమా రంగాలు, అలాగా ప్రెస్ క్లబ్లో, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, అలాగ వచ్చేటువంటి ఏఐ టెక్నాలజీ లాంటి కోర్సులు నేర్చుకోవడము, ఉన్నత విద్య, ఉన్నతమైన సత్ప్రవర్తన, ఉండబడిన వాటిలో సర్దుకపోవడం నేర్చుకున్నారు కనుక మీకన్నా అదృష్టవంతులు ఎవరు లేరు. రాబోయే కాలంలో ప్రపంచ దేశాలు తిరగడానికి ఈ యొక్క ధనుసు రాశి వారికి అదృష్టం బంగారంలా పట్టబోతుందని చెప్పి గమనించాలి. ఈ 2026 అనగానే అందరికీ కూడా మనకు కొత్త సంవత్సరం రాబోతుంది. అంటే కొత్త సంవత్సరం అనగానే మనము ఏదైనా కొత్త పనులు ప్రారంభించాలి, ఐశ్వర్యాన్ని కలిగించాలనుకుంటూ ఉంటాం. ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరము గురువారం రోజు రోహిణీ నక్షత్రము తిథి ఎందున ప్రారంభమవడం, అంటే గురుచంద్రులు అంటే వారము గురువారం అవ్వడము, రోహిణీ నక్షత్రం అవ్వడం వలన గజకేసరి యోగంతో ఈ యొక్క 2026 ప్రారంభమవుతుంది. మరొక విషయం ఏమిటన అనగా మనకు శ్రీ పరాభవనామ సంవత్సరము తెలుగు ఉగాది కూడా గురువారం రోజే ప్రారంభమవుతుంది. కనుక మనకు ఉగాది పండగ నుంచి మనము ఆదాయ వ్యయాల్ని మనం చూసుకుంటూ ఉంటాం. కనుక రాజు కూడా దేవగురు బృహస్పతి అవుతున్నారు. ఇక్కడ విద్యార్థిని విద్యార్థులకు తల్లిదండ్రుల యొక్క సేవ, గురువుల యొక్క ఆశీర్వచనం, అలాగే దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం, గిరి పర్వత ప్రదక్షిణం, ఎవరైతే ఆధ్యాత్మిక చింతన కలిగి ఉంటారో వారందరికీ శుభం కలుగుతుందని చెప్పి గమనించాలి. మనకు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రకమైన కాళభైరవ స్వామి అంటారు. కనుక ఆ నెలలో ఆ కాళభైరవ స్వామి స్మరణ, అష్టకాన్ని వినడం, కూష్మాండ దీపాన్ని వెలిగించడం వలన ఈ 2026వ సంవత్సరం అంతనూ కూడా అఖండమైనటువంటి అష్ట కష్టాలకు స్వస్తి పలికి అష్టైశ్వర్యాలకు స్వాగతం పలుకుతారు అని చెప్పి గమనించాలి. కనుక ఈ 2026వ సంవత్సరము జనవరి నుండి డిసెంబర్ వరకు మనమందరం బాగా గుర్తు పెట్టుకోవాల్సిన ఏకైక మొదటి లక్షణం ఏమిటనగా పూర్ణిమ తిథి యందు నీటి ప్రయాణాలు, నీటిలో ప్రయాణం చేసేటువంటి కార్యక్రమాలు దయచేసి ఎవరు పెట్టుకోవద్దు. అమావాస్య తిథి యందున వాహన ప్రమాదాలకు, ప్రయాణాలకు దూరంగా ఉండడం వల్ల అనేకమైనటువంటి ప్రమాదాలను నివారించవచ్చు అని చెప్పి కూడా గమనించగలగాలి. కనుక ఈ ఆంగ్ల సంవత్సరం అందరూ కూడా సంపూర్ణమైన ఆయురారోగ్యాలుగా ఉండాలని కోరుకుంటూ మనసారా ఆశీర్వచనం.
శతమానం భవతు శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు. హరి ఓం.